అండి, welcome back to our channel Mana mamatala kovela. ఈరోజు వీడియో వచ్చేసి మనకి సంక్రాంతి ముందు భోగి ఉంటుంది కదండి. భోగికి అయితే కళ్యాణం చేపిద్దాం, గోదాదేవి కళ్యాణం అని అయితే ఇక్కడైతే స్వామివారి కళ్యాణానికి తరంబరాలకైతే చేత్తో వలిసిన ఒడ్లతో తరంబరాలు కలుపు బియ్యంతో తరంబరాలకైతే కలుపుదామని ఇక్కడైతే ఐదు నెలల ముందు అయితే బియ్యం వలవటం స్టార్ట్ చేశానండి. ఇలా ఒక చేత్తో వలిసిన బియ్యంతో అమ్మవారి కళ్యాణం అయితే చేపించాము. ఇలా వడ్లు అయితే తీసుకొని ఒక్కొక్కటిగా వలవటం అయితే స్టార్ట్ చేసి స్వామివారికి అయితే పావుతక్కువ రెండు కేజీలు అయితే వడ్లు వలిసానండి బియ్యం. అలా వలిసిన బియ్యాన్ని అయితే మన వాళ్ళంతా కలిసి గుడి దగ్గర ఆ రోజు తరంబరాలు అయితే కలుపుతున్నారు. అలా కలిపిన తర్వాత స్వామివారికి లోపల హారతి ఇచ్చేసి ఇక్కడ కళ్యాణానికి చేసే స్వామివారిని అయితే చక్కగా అలంకారం చేసేసారండి. వచ్చిన మగవాళ్ళందరికీ కూడా స్వా పంతులు గారు అయితే బొట్టు పెట్టేసి ఇలా స్వామివారిని మేళతాళాల మధ్య గుడి చుట్టూ ప్రదక్షిణగా అయితే కళ్యాణ మండపంకి అయితే తీసుకొస్తున్నారండి. బయట కళ్యాణ మండపం స్టేజ్ ఉంటుంది, అక్కడైతే కళ్యాణం జరుగుతుంది. ఇలా స్వామివారిని అలా తీసుకొని వచ్చి కళ్యాణ మండపంలో పెట్టిన తర్వాత అరేంజ్ చేసిన బల్ల మీద అయితే స్వామివారిని పెట్టారండి. ఇలా పెట్టేసిన తర్వాత పక్కన గుళ్ళో మళ్ళీ అమ్మవారు ఉంటారు కదా, గోదాదేవి అమ్మవారు, అమ్మవారిని తీసుకొని వస్తున్నారు ఇక్కడ. ఇలా అమ్మవారిని కూడా మేళతాళాల మధ్య తీసుకొని వచ్చి మనకు పెళ్ళికంటే తెరసాపు ఉంటుంది కదా, తెర, అలా తెర అయితే అడ్డం పెట్టేసి అమ్మవారిని అయితే కూర్చోబెడుతున్నారండి. ఇలా అమ్మవారిని పెట్టిన తర్వాత కళ్యాణానికి అయితే అంతా రెడీ చేసేసారు. ఇక్కడ వచ్చేసి మొత్తం రెడీ అయిందండి ఇంక కళ్యాణానికి. ఇక్కడ మొత్తం అయితే చూపించలేదు మీకు, ఇక్కడ కళ్యాణానికి మెయిన్ మెయిన్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి జీలకర్ర బెల్లం అయితే పెట్టడానికి రెడీ చేస్తున్నారండి. ఇదిగోండి ఇక్కడ మన కోసమే వీడియో కోసం చూపిస్తున్నారు. వచ్చిన భక్తులందరికీ కూడా సో ఇలా అయితే నమస్కారం చేసుకోమని చూపిస్తున్నారు స్వామివార్లకి. ఇక్కడ వచ్చేసి మామయ్య వాళ్ళు అయితే కళ్యాణం చేస్తున్నారండి. ఈ పక్కన అక్క వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ప్రతి సంవత్సరం కళ్యాణం దగ్గర అయితే చేపిస్తారు. ఇక్కడ వచ్చేసి పంతులు గారు వచ్చేసి అందరికీ జీలకర్ర బెల్లం అయితే చూపించడానికి వచ్చారు. ఇలా అందరూ నమస్కారం చేసుకున్న తర్వాత స్వామివారికి అయితే జీలకర్ర బెల్లం సమర్పిస్తారు. సుముహూర్తే సావధాన లక్ష్మీ నారాయణ ధ్యాన సావధాన. అలా వచ్చేసి మీకు యాజ్ టీజ్గా మంత్రాలు అయితే పెడదామనుకున్నాను, కానీ కాకపోతే వీడియోలు ఎంత ఎక్కువైపోతుందని అయితే పెట్టలేదు. స్వామివారికి హారతి అది ఇచ్చేసి జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత స్వామివారికి హారతి అయితే ఇచ్చేసారండి. ఏదో మీకు కొంచెం మంత్రం వినిపిద్దాం అన్నట్టయితే పెట్టాను, కానీ నాకైతే కరెక్ట్గా తెలియలేదు.
అదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ మంగళసూత్రాలకైతే పూజ చేపించి అందరూ పైకి ఎక్కాలంటే ఎక్కలేరు కదా, అందుకని వాళ్ళ చేతే ఇలా పైనుంచి కిందకైతే చూపించారు. మంగళసూత్రాలకైతే అందరూ స్వామివారికి చూపించి మాంగళ్యం తంతునామీనా మమ జీవన హేతునాం కంటే పత్రామి శుభచేల జీవ సరదాం శతం అలా చెప్పేసి మన పంతులు గారు అయితే చక్కగా మంత్రాలతో స్వామివారికి అయితే కళ్యాణం జరిగింది. కళ్యాణం అయిపోయిన తర్వాత మళ్ళీ హారతి ఇచ్చేసి హారతి అయిపోయిన తర్వాత అందరికీ కూడా హారతి చూపించేసి తర్వాత తలంబ్రాల కార్యక్రమం అయితే జరుగుతుంది. తలంబ్రాలు అయితే ముందుగా పంతులు గారు సమర్పించేసి తర్వాత అయితే పీటల మీద కూర్చున్న వాళ్ళ చేత తలంబ్రాలు అయితే పోపిస్తారండి. ఇలా పోపించి ఎలా పోపిస్తారు, పోపించిన తర్వాత ఒక్కొక్కళ్ళగా వచ్చేసి స్వామివారికి కింద భక్తులు ఉంటారు కదా, అందరూ వచ్చేసి స్వామివారికి అయితే తలంబ్రాలు అయితే పోస్తారు. వచ్చిన ప్రతి ఒక్కళ్ళ చేత పోపిస్తారండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది. అలా అయితే అందరి చేత తలంబ్రాలు అయితే పోపిచ్చేసి తర్వాత ఇక్కడ ఏదో కొన్ని కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి కళ్యాణం దగ్గర. కాకపోతే పంతులు గారు కళ్యాణం బాగా ఎంత ఓపికగా చేస్తారోనండి. ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత స్వామివారికి హారతి ఇచ్చేసి పిల్లలు ఉంటారండి, చిన్న పిల్లలు, ఊర్లో పిల్లలందరూ ఇంటి దగ్గర పోసుకునే వాళ్ళంతా కూడా పోసుకొని వచ్చేసి ఇక్కడ గుళ్ళో అయితే కంపల్సరీగా పోపించుకుంటారు. ఇలా స్వామివారిని అయితే ఒక పళ్ళ స్టూల్ మీద పెట్టేసి అమ్మవారు గోదాదేవి అమ్మవారిని కూడా తీసుకొని వచ్చి స్టూల్ మీద పెట్టేసి పిల్లలందరి మధ్యలో అమ్మవారిని కూడా కూర్చోబెట్టి చక్కగా పిల్లలందరికీ కూడా భోగిపళ్ళు పోస్తారండి. అక్కడ పక్కన టబ్లో కనిపిస్తున్నాయి కదా అవే భోగిపళ్ళు. భోగిపళ్ళుకి వచ్చేసి రేకాయలు, పువ్వులు, చాక్లెట్స్, బిస్కెట్లు, కాయిన్స్ అన్నీ కలిపేసి అయితే మొత్తం పంతులు గారు మంత్రాలన్నీ చదివి పిల్లల చేత పిల్లలకి అందరికీ భోగిపళ్ళు పోస్తారండి. ముందు అమ్మవారికి పోస్తారు, తర్వాత వచ్చేసి పిల్లలకు పోపిచ్చేసి వచ్చిన అందరి చేత కూడా పోపిస్తారు. ప్రతి సంవత్సరం ఇంకా ఎక్కువ ఉండేవాళ్ళు. ఈ సంవత్సరం పిల్లలు కొంచెం లేట్ అయిందండి కళ్యాణం జరిగేటప్పటికి, అలా అని కొంచెం తగ్గారు. కానీ చాలామంది పిల్లలు ఉండేవాళ్ళు.
మా ఊర్లో ప్రతి సంవత్సరం కూడా నైటే జరుగుతుందండి. కొన్ని చోట్ల పగలు కూడా జరుగుతుందంట గోదాదేవి కళ్యాణం. ఇక్కడ వచ్చేసి సాయంత్రం జరుగుతుంది. సాయంత్రం అంటే కొంచెం లేట్గా జరుగుతుందిలేండి. పిల్లలు ఉన్న వాళ్ళంతా కూడా కొంచెం ఇళ్ళ దగ్గర భోగిపళ్ళు అది పోసుకొని వస్తారు కదా. అలా పోసుకొని వచ్చిన తర్వాత గుళ్ళో కూడా మళ్ళీ కళ్యాణం అయిపోయిన తర్వాత భోగిపళ్ళు అయితే పోపించుకుంటారు. ఇలా భోగిపళ్ళు అన్నీ అయిపోయిన తర్వాత గుళ్ళోకి వచ్చేసి మళ్ళీ స్వామివార్లను తీసుకెళ్ళి కళ్యాణం చేసిన వాళ్ళందరికీ కూడా ఆశీర్వాదం అయితే ఇప్పిస్తారు. అక్కడ ఇంకా కళ్యాణం దగ్గర భోగిపళ్ళ దగ్గర అన్ని కార్యక్రమాలు అయిపోయినాయండి. ఇక్కడికి వచ్చేసి కళ్యాణం చేయించిన రెండు జతలకి కూర్చోబెట్టి వేద మంత్రాల మధ్య ఆశీర్వచనం అయితే ఇస్తారు. ఇలా కళ్యాణం చేసిన తర్వాత పంతులు గారులందరూ ఆశీర్వాదం అయితే ఇచ్చేసి ఇక్కడ కళ్యాణం దగ్గర ఉండే వాళ్ళంతా కూడా పెద్దవాళ్ళు అయితేనేమో కూర్చున్న వాళ్ళందరికీ అక్షంతలు వేసి ఆశీర్వచనం ఇస్తారండి. చిన్నవాళ్ళు అయితే కనుక వీళ్ళ దగ్గర వాళ్ళు ఆశీర్వాదం తీసుకుంటారు. ఇలా అయితే ఇంతటితో కళ్యాణం అయితే అయిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. కళ్యాణం ఎలా జరిగిందో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి.